Praise the lord. దేవుని నామంలో మీకందరికీ శుభములు కలుగును గాక. ఈరోజు మన వాక్య భాగము సంఖ్యాకాండము 30వ అధ్యాయము 2వ వచనం చదువుకుందాం. ఇది యెహోవా ఆజ్ఞాపించిన సంగతి. ఒకడు యెహోవాకు మ్రొక్కుకొనిన ఎడల లేక తాను బద్ధుడగుటకు ప్రమాణం చేసిన ఎడల అతడు తన మాట తప్పక తన నోట నుండి వచ్చినదంతయు నెరవేర్చవలెను. అంటే ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నా అంటే, కొంతమంది దేవుడా మాకు ఇది ఇస్తే మేము చర్చికి ఏమైనా చేస్తాము, చర్చికి లో ఫ్యాన్లు ఇస్తాము, లైట్స్, చైర్స్ కానీ ఇలా చెప్తారు కదా. కొంతమంది కాంపౌండ్ వాల్స్ కట్టిస్తాము, చర్చిని బాగా చేస్తామని ఇలా చెప్పుకుంటారు కదా దేవునికి. అలా అప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే, ఏదైనా నీ నోటి నుంచి వచ్చిన మాట ఏదైనా వస్తే అది నువ్వు తప్పకుండా చేయాలి. ఏ మొక్కు అయినా కూడా నువ్వు మొక్కుకున్నప్పుడు అది ఖచ్చితంగా నెరవేర్చాలని చెప్తున్నాడు దేవుడు. అలాగే ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము 23వ వచనం చూసుకున్నట్లయితే, మీ దేవుడైన యెహోవా మీకు ఏర్పరిచిన నిబంధనను మరచి నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞాపించినట్లు ఏ స్వరూపం కలిగిన విగ్రహంనైనా చేసుకొనకుండునట్లు మీరు జాగ్రత్త పడవలెను. క్రైస్తవులమైన మనం కూడా ఒక్కొక్కసారి ఏం చేస్తామంటే, బయట విగ్రహాలు అమ్ముతుంటారు, చిన్న చిన్నవి బర్డ్స్ అని అలా అమ్ముతుంటారు కదా. వాళ్ళు ఏం చేస్తారంటే యేసు ప్రభు వారి విగ్రహం కూడా చేసి అమ్ముతుంటారు. ఒకసారి నేను వెళ్తూ ఉన్నాను, వెళ్తూ ఉంటే జాబ్కి వెళ్తూ ఉంటే రోడ్లో చిన్న చిన్న అన్ని యానిమల్స్, బర్డ్స్, బొమ్మలన్నీ ఉన్నాయి. దానిలో చక్కగా ఒక యేసుక్రీస్తు విగ్రహం కూడా ఉంది. నాకు చాలా నచ్చింది అది, చాలా బాగుంది ఇది అని చెప్పేసి దేవుడి విగ్రహం. నేను ఏమనుకున్నానంటే ఇది దేవుని విగ్రహం ఇంట్లో ఉండాలనుకొని రిటర్న్లో నేను ఆగి ఆ విగ్రహం కొనుక్కొని తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నాను, షోకేస్లో పెట్టుకున్నాను. కానీ దేవుడు ఏం చెప్తున్నాడంటే విగ్రహం అనేది పెట్టుకోకూడదు అని చెప్తున్నారు కదా. మనం పొరపాటు చేస్తూ ఉంటాం, దేవుని విగ్రహం బాగుందని తీసుకొచ్చి పెట్టుకున్నాం, తర్వాత నేను తెలిసిన తర్వాత దాన్ని తీసేసాను నేను. అలాగా మనము దేవుడు బాగుందని కూడా ఏ విగ్రహాలు కూడా మనము ఇంట్లో పెట్టుకోకూడదంట. దేవుని స్వరూపంలో ఉన్నా కూడా మనం దాన్ని పెట్టుకోకూడదు. అలాగే ద్వితీయోపదేశ కాండము 5వ అధ్యాయము 7వ వచనం చూసినట్లయితే, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. కొంతమంది ఏం చేస్తుంటారే, నేను విమర్శించటం కాదు కానీ అండి, అన్యులు దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత కొన్ని వాళ్ళు ఇటు చేస్తుంటారు అటు చేస్తుంటారు. అంటే దేవుడు మాకు మేలు చేశాడు అని యేసుక్రీస్తు ప్రభు వారిని వాళ్ళు మంచిగా చర్చికి వెళ్తుంటారు. కానీ వాళ్ళ పండగలు వచ్చినప్పుడు మళ్ళీ నేను చాలామందిని చూశాను అలాగా, వాళ్ళ పండగలు వచ్చినప్పుడు మళ్ళీ వాళ్ళు పూజలు చేసుకోవటము, నైవేద్యాలు పెట్టుకోవటము, వాళ్ళ గుళ్ళకి వెళ్ళటము, ఇవన్నీ చేస్తుంటారు. దేవుడు ఏం చెప్తున్నా అంటే, నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదు, మీకు ఉంటే నా వైపే ఉండండి. దేవుడు చెప్తున్నా కదా, చల్లగా కానీ వేడిగా కానీ ఉండండి, కానీ నులివెచ్చగా కూడా ఉండకూడదు అంటున్నాడు దేవుడు. నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదు. పైనున్న ఆకాశమందే కానీ, క్రిందనున్న భూమి అందే కానీ, భూమి కిందనున్న నీళ్ళయందే కానియుండు దేని పోలికనైను విగ్రహం చేసుకొనకూడదు. ఎలాంటి విగ్రహం కూడా మీరు పెట్టుకోకూడదని చెప్తున్నాడు. వాటికి నమస్కరింపకూడదు, వాటిని పూజింపకూడదు. నీ దేవుడైన యెహోవాకు నేను రోషం గల దేవుడను. నన్ను ద్వేషించు వారి విషయంలో 3-4 తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకి రప్పించుచు, నన్ను ప్రేమించి నా ఆజ్ఞలను గైకొని వారి విషయంలో 1000 తరముల వరకు కరుణించువాడనై ఉన్నాను. దేవుడు ఏం చెప్తున్నా అంటే, నువ్వు అలాగ విగ్రహాలు చేసుకున్నట్లయితే నాకు కోపం వస్తుంది. ఆ కోపము దేవునికి చెప్తున్నా కదా, నేను రోషం గల దేవుడినని యెహోవా తన్ని మనం చాలాసార్లు చదువుకున్నాం. రోషం గల దేవుడు. అలాంటి రోషం గల దేవుడికి కనుక మనం కోపం తెప్పిస్తే 3-4 తరముల వరకు కూడా ఆ కోపం ఉంటుందంట. అదే మనం ఆయన ఆజ్ఞలకు లోబడి ఆయనకి ఇష్టంగా మనం ఉంటే ఆ ఆశీర్వాదము 1000 తరముల వరకు కూడా ఉంటుందంట. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి కాపాడును కాక. ఆమేన్.